హాయ్ అందరికీ. పరోటా ఎలా చేయాలో చాలా మంది తెలియదు కదా ఫ్రెండ్స్. మైదా పిండితో పరోటా ఎలా చేయాలో నేను చూపిస్తా, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పరోటా పిండికి కావాల్సింది ఏంటంటే మైదా పిండి అండి. మనం ఎన్ని పరోటాలు చేసుకుంటే అంత సరిపోతుంది. నేనైతే కొన్ని పరోటాలు చేస్తున్నాడు, కొంచెమే పిండి కలుపుకుంటున్నా. మనకు మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానికి సరిపడినంత కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అయితే ఫస్ట్ ఏంటంటే సాల్ట్ వేసుకోవాలండి. ముఖ్యంగా సాల్ట్, మనం సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. నేను సాల్ట్ వేసిన అండి, సాల్ట్తోనే కదా టేస్ట్ ఉండేది మనకు. ఇప్పుడైతే ఇలా కలుపుకోవడానికి ఆయిల్ వేసుకోవాలండి. ముఖ్యంగా ఆయిలే మన పరోటాకి వేసుకోవడానికి. పిండి కలిపేటప్పుడు పూరికైనా పరోటాకైనా పిండిలో ఆయిల్ వేసి కలుపుకోవడం ఏంటంటే సాఫ్ట్గా ఉంటుందండి. మనకు చపాతీ అయినా సరే, పరోటా అయినా సరే, ఏదైనా పూరి అయినా సాఫ్ట్గా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నూనె ఉన్న ఉప్పు వేసి కలిపినా కదా, ఇప్పుడైతే ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. లూజ్ అయిపోయింది అనుకో పిండి, మనకైతే పరోటా చక్కగా రాదు. కొంచెం కొంచెం వేసి కలుపుకుంటా ఇప్పుడైతే ఇది మొత్తం కలపాలండి. చూడండి, ఇది బాగా పిసకాలి. ఎంత పిసికితే అంత పరోటా అయితే సూపర్గా వస్తుంది. నాకేమో బలం లేదంటాడు మా ఆయన, కానీ ఒక్కోసారి అయితే ఆయనే చేస్తాడు. ఇంకా నేనైతే చేస్తాను, ఎప్పుడు ఒకలాగా ఉండం కదా, బాగా చేతగానప్పుడు అయితే ఆయన చేస్తాడు. పర్వాలే, ఒకరికొకరు అయితే సాయం చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా ముద్దకు వచ్చింది కదా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ముద్దకైతే వచ్చింది. ఇది కలిపి ఇలా పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు పిండి అయితే చాలా కలపాలండి. మంచి ఇట్లా ఒత్తుతా అంటే పిండి మంచిగా మెత్తగా అయిపోతుంది, స్మూత్గా. అప్పుడైతే పరోటా ఎటంటే అటే వస్తుంది, సూపర్గా ఉంటుంది. మనం పరోటా చేసే విధానం అయితే చూద్దాం. పిండి అయితే ఇలా కలుపుకున్నాం కదా మొత్తం. ఇలా అయితే లడ్డు అయిపోయింది కదా, లడ్డు కావాలా నాయనా అన్నట్టు దీన్ని అయితే ఇలా చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే నేను అన్ని ముద్దలు చేసి పెట్టుకున్నా. మనకి ఎన్ని పరోటా కావాలో అన్ని అయితే మేమైతే ఒక 5 చేస్తున్నాం. ఇవి అయితే ఆ పరోటాకు 5 ముద్దలు అయినాయి కదా. ఇప్పుడైతే మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఏంటంటే దీని అయితే బాగా విసకాలి. ఇట్లా ఇట్లా కొట్టడం వల్ల ఏంటంటే ఇట్లా సాగుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ మనం ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మళ్ళీ ఇట్లా చేయాలి. చేసి అయితే దీన్ని ఎట్లా చేయాలని చూపిస్తా ఫ్రెండ్స్, పరోటా చేసే విధానం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని బట్టి అయితే మనం రోల్ చేయాలి. మైదా పిండి కాబట్టి ఎటంటే అటు సాగుతుందండి. మనం దీన్ని పలుస చేసుకోవాలి. పలుస చేసుకొని దీన్ని కట్ చేయాలి మధ్యలకు. ఎలా చేయాలో మీకు చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్. సమానం చేసుకోవాలి మనం. సమానం చేసినాక ఇప్పుడైతే ఇది ఎలా చేయాలంటే ఇట్లా అయితే మధ్యలోకి వెళ్ళి ఘాటు పెట్టాలి. ఘాటు పెట్టి దీన్ని చిన్న రోల్ చేసుకుంటూ రావాలండి. మీకు కనబడుతుందా? చిన్న రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఏంటంటే మడతలు మడతలు పొరలు పొరలు వచ్చి పరోటా తయారవుతుంది. ఇలా చేసిన కదా, ఇట్లా చేసినాక ఇది అండి వ్యవస్థ. ఇగో ఇప్పుడైతే దీన్ని ఇట్లా ఒత్తాలండి. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒత్తి మళ్ళీ ఆయిల్ చేయడమే. ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడైతే జాగ్రత్త చేసుకోవాలి. పిండి వేసుకొని చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. నేనైతే ఆయిల్ పెట్టి చేస్తున్నా, మీరైతే పిండి వేసుకొని చేయండి. ఒకటి అలా కూడా చేద్దాం పిండి వేసుకొని. ఇదేంటంటే మైదా పిండి కదా, బాగా సాగుతుందండి. మనం ఎంత పలస చేసుకుంటే అంత మంచిది. మైదా పిండి తింటే అంత పెద్ద మంచిది కాదు, కానీ టేస్ట్ కోసం అయితే తింటాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదేంటంటే దగ్గరికి ఇగ్గుతూ ఉంటుంది ఉత్తగానే మైదా పిండి. మనం ఎంత పలస చేసినా కూడా దగ్గరికి ఇగ్గుతుంది. అయితే మరొకసారి ఇది కూడా రోల్ చేసుకుందాం. బయటనైతే హోటల్ ఎట్లా అంటే మందం చేస్తారు, మనం అది తింటే ఒకటి తింటే ఖాతాం. ఇప్పుడైతే దీని మీద ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ వేసుకొని మనం పరాటా అయితే వేసుకోవడమే. నేనైతే ఆయిల్ వేసాను కదా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేసినాం, వేసుకుందామండి. చూడండి, పరోటా అయితే కంప్లీట్ చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉత్తగానే ఏంటంటే ఆయిల్తో చేసాం కాబట్టి ఎటంటే అటే పోతుంది. మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు వైపులా దింపేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, అది అయ్యేలోపు అయితే ఇంకోటి చేస్తానండి. ఇంకోటి ఏంటంటే పిండితో చేస్తున్నా, కొంతమందికి ఆయిల్తో చేయరాదు కాబట్టి ఇప్పుడైతే పిండితో చేస్తున్నా. పిండితోనంటే పెద్ద ప్రాబ్లం ఉండదండి, నూనెతోనే కాబట్టి జారిపోతుంది ఎక్కువ. పిండితోనంటే ఎటంటే అటు వస్తుంది కదా. ఇప్పుడైతే మనం దీన్ని ఇలా తిప్పుకోవాలి. అది ఎక్కువ గ్యాస్ పెట్టకుండా మామూలుగా పెట్టాలి. ఇప్పుడు దీన్ని కూడా అలానే కట్ చేయాలండి. ఇలానే కట్ చేసి ఇలా మొత్తం రోల్ చేయాలి. దగ్గరికి దగ్గరికి మొత్తం రోల్ చేసి ఇలా తిప్పాలండి. ఇలా ఎంత తిప్పితే అంత. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇట్లా దింపినా కదా, దీన్ని ఒకటేసారి ఇట్లా నొక్కాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇట్లా వచ్చింది కదా. ఇట్లా వేసినాం అనుకో పరాటా అయితే ఇప్పుడు పొరలు పొరలు వస్తుంది. పిండి వేసుకొని చేసుకోవడం వల్లనే పొరలు పొరలు వస్తుంది. మామూలుగా అయితే ఆయిల్ పెడితే ఎక్కువ రాదు. ఆ టెక్నిక్ కావాలండి, చేయాలంటే టెక్నిక్ ఉండాలి ఫస్ట్ మనకు. టెక్నిక్ ఉంటేనే వస్తుంది ఏదైనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పరాటా అయిపోతుంది. మా ఇంట్లో ఆల్ మిక్స్ వెజిటేబుల్ కర్రీతో తింటే ఒక రేంజ్ ఉంటుందండి. నేను చెప్తాను కదా, దేనికైనా ఓపిక ఉండాలని. ఏ చికెన్ కూడా పని చేయదు. ఇదైతే చికెన్లో పెట్టుకోవచ్చు, మటన్లో కూడా పెట్టుకొని తినచ్చు అండి. సూప్లో అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది పరాటా. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ ఒక పరాటా అయిపోయింది కదా కంప్లీట్గా. ఇంకొక పరాటా అయితే రెడీ చేద్దాం మరి.
ఒక ప్లేట్లకైతే తీసుకుందాం. ఇప్పుడైతే ఒక పరాటా కంప్లీట్ అయిందండి. చూడండి ఎలా అయిందో. ఇంకోటి అయితే చేద్దాం అలానే. ఇప్పుడైతే ఇది మరొకటి వేసుకుందాం పరోటా. ఇది పిండితో చేసాం కదా, ఇది మనం చెప్పినట్టే ఉంటుంది, పిండితో చేసినాం కాబట్టి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి మనం. ఇప్పుడైతే ఇప్పటివరకు దీనికి ఆయిల్ పెట్టలే కదా, మొత్తం పిండే కదా. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఆహా ఏమి పరాటా మైరా మై మరిషి అన్నట్టు ఉంటుందండి పరాటా. చూడండి రెండు వైపులా అయితే కాల్చిన. ఏమో మా ఆయన వంటల కోసం చేసుకున్నట్టున్నాడు నన్ను, అలా ఉందండి. రోజుకు వంట వంట వంట, జీవితంలో వంట తప్ప ఇంకేం పని లేకుండా పోతుంది నాకు. అటు యూట్యూబ్ చేయాలి, ఇటు వంటలు చేయాలి. ఏమనంటే ఏం పని చేస్తున్నావు అంటాడు. చెప్పండి ఫ్రెండ్స్, నేను ఎంత పని చేస్తానో మీకు తెలుసు కదా, సోషల్ మీడియాలో కదా అండి నేను ఉన్నది. ఏం చేయనండి, ఏం చేయను. అయితే పరోటా రెండు వైపులా కాల్చిన కదా, ఇక్కడైతే ఇంకొక పరోటా చేస్తున్నా. 5 పరాటాలు చేసిన. మరి నీకు 3 నాకు 2 నాని? చెప్పు నాని. నీకు 2 నాకు 3, ఎందుకంటే నాది కొంచెం పెద్ద కడుపు కదా, నేను 3 తింటా. చూపి అటు చూడండి ఫ్రెండ్స్, పరోటా అయితే ఎలా ఉబ్బుతుంది. పొరలు పొరలు వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. పొరలు పొరలు వచ్చిందంటే తినడమే, వారే వారే వా అన్నట్టే ఉంటుందండి. చూడండి రెండు వైపులు అయితే కాలాలి. ఇక్కడైతే ఇంకో పరాటా చేయాలి కదా, అది అయ్యేలోపు చేద్దాం మరి. ఇదైతే అయింది, మాడిపోతుంది, లేకపోతే ఇది తీసి పక్కన పెడదాం. ఇంకొక పరాటా కూడా కంప్లీట్. ఇప్పుడైతే దీన్ని మధ్యలో కట్ చేయాలండి. ఇగో ఇది కట్ చేసినామా, ఇది కట్ చేసినా మళ్ళీ ఇట్లా రోల్ చేసుకోవాలి. ఇక మీకు బాగా సేపు అయితే చూపిస్తా వీడియో, కానీ స్కిప్ చేస్తా, లేచేటప్పుడు మాత్రమే చూపిస్తా. ఇలా అయితే మొత్తం మలుచుకున్నాం కదా, ఇలా మలుచుకున్న దాన్ని అయితే ఇలా చేసి ఇట్లా ఇట్లా ఒత్తడమే. ఇట్లా వస్తే కథం అయిపోయింది. పరోటా పిండేసి 2 సార్లు అటు ఇటు అంటే ఖతం. ఏముంది ఫ్రెండ్స్, దీనికి 50 రూపాయలు పెట్టి హోటల్లో కొనాలా. మా ఆయన అయితే ఏ అద్దదు పావ ఇంటికాడ తిందాంపా, ఇంటికాడ చేసుకుందాంపా అంటాడు. నేనేమో బయట తిందామంటే ఎప్పుడు ఇంట్లో అని అంటే, ఏ అట్లా బయటికి పోదాంపా అంటే లేదు లేదు ఇంట్లో అన్నీ తెస్తాడు అంటాడు. ఏం చేస్తాం ఇక, తప్పదు కదా ఫ్రెండ్స్. మనం బయట తినడం వల్ల ఏంటంటే, బయట తింటే ఇద్దరమే తింటాం, అదే ఇంట్లో చేసుకుంటే నలుగురు తినచ్చు ఆ బయట పెట్టే ఖర్చుతో. కానీ ఎట్లా అంటే వాళ్ళు చేసినంత టేస్ట్ రాదండి ఎందుకో మనం ఇంట్లో చేస్తే. కానీ తప్పకుండా ఇప్పుడైతే ఎందుకు టేస్ట్ రాదు చెప్పాలా ఫ్రెండ్స్. వాళ్ళు ఏమంటారంటే వాడిన నూనె అది కర్రగా నూనె పోసుకుంటూ ఉంటారు, అలానే కాలుతారు కాబట్టి మనకు టేస్ట్ వస్తుంది. మనం ఇంట్లో అలా చేయం కదా, ఫ్రెష్ నూనె వాటి చేస్తాం కాబట్టి మనకు టేస్ట్ రాదు. నిజం అంటారు, నిజం ఫ్రెండ్స్. మిర్చీలు ఎత్తా అంటే వాసన వస్తుంది, అబ్బా గుమగుమలాడే వాసన వస్తుంది. కానీ అదే మనం చేస్తే మరి వాళ్ళు మనం సేమే చేస్తాం, కానీ ఏంటో వాళ్ళు చేస్తే అంత టేస్ట్ వస్తుంది, ఏమో అర్థం కాదు అస్సలే.
ఇది లాస్ట్ పరోటా అండి. ఐదు పరోటాలు చేసిన అని చెప్పినా కదా, రెండు మా ఆయనకు, మూడు నాకు. ఎందుకంటే నేను పెద్దదాన్ని కాబట్టి ఇంటికి నేను మూడు తినాలి, ఆయన ఇంటి యజమానుడు కాబట్టి రెండు తినాలి. అంతేగా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. లాస్ట్ పరోటా కదా, కంప్లీట్ అయింది. మనం చేయితోనే పడతాము, మనకు సరాతాలు గిరాతాలు నాయి కుష్ భయ్యా, మనం అంతా ఎక్స్పీరియన్స్. నేను అందుకే కుకింగ్ ఛానల్ పెడతా అనుకున్నా కానీ అది హిట్ అవ్వలే, అందుకే ఆపేసా. మళ్ళీ రీల్స్ పెట్టా, అప్పుడు సక్సెస్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెంచా పట్టినా, చెంచా పట్టింది ఏంది అనుకుంటారా? కాలిందండి, అందుకే మళ్ళీ పట్టా. చూడండి, చాలా ఉడకపోతుంది ఈ స్టవ్ దగ్గర. ఇంకైతే కర్రీ చేయాలండి. ఈ పరోటాకు కర్రీకి సూపర్ సూపర్ ఉంటుంది. నేనైతే తింటాను, మీరైతే తిని చూసి చేసుకొని తినండి, ఓకేనా? మీరు మా పక్కింట్లో లేరు కదా వండి పెట్టడానికి, ఏమనుకోవద్దు. నేను తిన్నా అంటే మీరు తిన్నానే అర్థం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మరి పరోటా అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక పరాటలు అయితే ఇట్లా చేసినాక ఇట్లా కొట్టాలండి, పొరలు పొరలుగా వస్తాయి. ఇది ఎంత కొడితే అంత పొరలు పొరలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, పరాటా అయితే ఎలా అయిందో, మొత్తం పొరలు పొరలుగా అయింది. ఇప్పుడైతే మనం కర్రీ పెట్టుకొని తినడమే. మా ఆయన అట్నే సంపి సంపి ఇడిచిండండి. ఇదండి పరాటా హోటల్ స్టైల్లో ఇలా ఉంటుందండి. పరోటా అయితే చేసినాక ఇలా చేస్తారు, పొరలు పొరలు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చేసిన పరోటాలు అయితే అక్కడ ఉన్నాయి, కర్రీ అయినాక చూద్దాం. పరాటాలు కొట్టుడు అయినాయి కదా, దీన్ని అయితే ఇటు పక్క పెట్టుకోవాలి. ఒక బౌల్లో కర్రీ పెట్టుకోవాలి. ఒక బౌల్లో కర్రీ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. కర్రీ అయినాక తిందాం మరి, ఓకేనా ఫ్రెండ్స్? పరాటా అయితే చేసే విధానం ఇలాగా. ఓకే అండి, దీన్ని చికెన్తో కానీ, మటన్ కర్రీతో కానీ, మళ్ళీ వెజిటేబుల్ రైస్తో కానీ, మసాలా కర్రీ ఉంటుంది కదా, మసాలా ఏ కర్రీతోనైనా పరోటా తింటే సూపర్ ఉంటుందండి. ముఖ్యంగా ఏంటి, మటన్ కర్రీ, చికెన్ కర్రీ గ్రేవీతో అయితే సూపర్ ఉంటుంది పరోటా అంటేనే. అవి రెండు స్పెషల్. హోటల్ స్టైల్లో అయితే పరోటా చేసే విధానం ఇది. ఓకే మరి చూడండి ఫ్రెండ్స్, పరోటా చేశాను కదా, ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మటన్ సూప్తోనైనా చికెన్ సూప్తోనైనా సూపర్గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు అందుబాటులో అది లేదు కదా. వెజిటేబుల్ రైస్ కర్రీ చేశాను నేను, ఆల్ మిక్సింగ్ అన్నీ వేసి చేశాను. సూపర్గా ఉందండి కర్రీ మాత్రం. ఈ కర్రీతోని పరోటా తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. నేను అది తింటున్నా, మీరు ఒకసారి ఎలా ఉందో పరోటాలో ఇలా అయినా చేసుకుని తినండి, లేకపోతే చికెన్ సూపులో అయినా తినండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోవద్దు. మంచి మంచి వంట నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇక్కడికి మంచి మంచి వంటలు చేస్తాను. మీకైతే కుకింగ్ చేయరాని వాళ్ళకైతే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు ఫస్ట్లో ఏం రాకపోయేది, అన్నీ నేర్చుకున్నాను. నా వల్ల నలుగురు నేర్చుకోవాలని అయితే చేస్తున్నాను. Thank you so much అందరికీ. బాయ్ అండి.